మాజీ మంత్రి అంబటి రాంబాబు, మాజీ పర్యాటక శాఖ మంత్రి అయిన ఆర్కే రోజాపై వీళ్ళిద్దరిపైన విశాఖ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో అయితే కేసులు నమోదవడం జరిగింది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే విశాఖ టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు విల్లూరి చక్రవర్తి, అతని సతీమణైన విల్లూరి తిరుమలదేవి ఇద్దరూ కలిసి గతంలో ఏదైతే అంటే అంబటి రాంబాబు కానీ ఇటు ఆర్కే రోజా కానీ గతంలో ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు మీద, మెయిన్గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద, నారా లోకేష్ మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసినట్లు ఇష్టానుసారంగా మాట్లాడమే కాకుండా వాళ్ళని కించపరిచే విధంగా ఏవైతే గతంలో మాట్లాడారో ఆ వ్యాఖ్యలన్నీ కూడా ఆధారంగా చేసుకుని ఇప్పుడు విశాఖ టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో అయితే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే పోలీసులు అయితే వెంటనే కూడా కేసు నమోదు చేసుకుని ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఎవరైతే టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు ఉన్న విల్లూరి చక్రవర్తి, ఆయన సతీమణి ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ కూడా గతంలో ysrcp ప్రభుత్వంలో కూడా సేమ్ ఇలాగనే కొన్ని కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. కానీ అప్పుడున్న అప్పుడున్న ప్రభుత్వ నాయకుల అండదండలు చూసుకొని పోలీసులు కూడా వాళ్ళకే సపోర్ట్ చేయడం జరిగింది తప్పితే ఎక్కడా కూడా వీళ్ళు పెట్టిన కేసులు ఏవి కూడా నమోదు చేసుకోలేదు. తిరిగి వీళ్ళని కూడా బెదిరించడం జరిగింది. వీళ్ళ మీద తిరిగి కేసు పెడతామని కొన్ని ఆంక్షలు కూడా విధించినట్లు కొంత సమాచారం అవుతుంది. అయితే తాజాగా చూసుకుంటే వరుస అరెస్టుల నేపథ్యంలో ఇప్పుడు అంబటి రాంబాబు మీద ఇప్పుడు వరకు కూడా ఒక కేసు కూడా రాలేదు. ఇటు ఆర్కే రోజా మీద కూడా ఒక కేసు కూడా రాలేదు. కానీ గతంలో కూడా వీళ్ళు కూడా ఇష్టానుసారం ఎక్కడ పడితే అక్కడ పవన్ కళ్యాణ్ పిల్లుల గురించి, ప్యాకేజీ స్టార్ అని, లేదంటే చంద్రబాబు నాయుడు గురించి, నారా లోకేష్ గురించి ఇలా అవహేళన చేసేటట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మొట్టమొదటిగా అంబటి రాంబాబు మీద, ఆర్కే రోజా మీద కూడా కేసు నమోదడం జరిగింది. అంతేకాకుండా ఇటు చూసుకుంటే కొడాలి నాని మీద కూడా గతంలో కొన్ని కేసులు నమోదైన ఈ రోజు వీళ్ళిద్దరితో కలుపుకొని కూడా కొడాలి నానిని కూడా జత చేయడం జరిగింది. ఏదైతే ఖచ్చితంగా ఈ కేసుల మీద మరి ఎప్పుడు విచారణకు వస్తుంది, ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ చేయడం జరిగింది, ఎప్పుడు విచారణకు వస్తుంది అనేది మనం అయితే చూడాలి. ఏదేమైనా కానీ ఆల్రెడీ దీనికి సంబంధించి మాజీ మంత్రి అంబటి రాంబాబు అయితే దీని మీద ట్వీట్ చేయడం కూడా జరిగింది. సదరు విచారణ జరిపి ఖచ్చితంగా న్యాయం చేయండి ఈ కేసుకు అనేటట్టు కొంచెం వెటకారంగా మాట్లాడేటట్టు ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే మరి ఈ కేసు ఎంతవరకు లోతుగా వెళ్తుందో మనం అయితే చూడాలి.